తీసుకో. కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా. రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఇమ్మంటాను, చెప్తాను.
సార్ నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా. ఏది ఆవిడ కూర్చోలే.
కనపడుకోకి వెళ్ళి సార్, కనపడుకోకి వెళ్ళు.
ఏమన్నాం? చెప్పాం చెప్పాను చెప్పాం. రా, నువ్వు కూడా రా. నడుస్తావా?
రా, నువ్వు రా.
ఇట్రా ఇట్రా.
రా. నడుసు నడుసు, ఏం కాదులే, నడుసు, అడుగు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
రా.
జాగ్రత్త.
ఇట్రా. కానీ ఓకేనా? నీకు ఇవ్వాల్సింది తీసుకున్నావా?
ఏం సార్?
నీకు కూడా ఇస్తున్నారా?
ఇచ్చినారు సార్, ఇచ్చినారు, ఇచ్చేసినారు sir, ఇచ్చినారు సార్.
ఇచ్చేసారా? Okay okay okay, thank you, thank you అమ్మా.
నమస్తే
సార్, మీరు వచ్చిన దానికి చాలా చాలా సంతోషం సార్.
మంచిదమ్మా, నమస్కారం.
కలకరం
ఓకే అమ్మా, ఓకే అమ్మా, గుడ్, బాగా.
మంచిది sir.
నమస్కారం, మంచిదమ్మా, Thank you.
Tea
time అవుతుంది.
సార్, తమరు ల్యాండ్ అయ్యే మొదటి 94% డిస్ట్రిక్ట్లో కంప్లీట్ అయింది sir. We are number 1 sir.
వీడ కూడా ఇవ్వండి, ఇద్దరికి ఇవ్వండి, ఆయన కూడా ఇవ్వండి.
సార్.
తీసుకో పెద్ద.
వాళ్ళకి షుగర్ వేసారు లేదా? షుగర్ వేసారు లేదా వాళ్ళకు?
ఉంది లేదు సార్.
షుగర్ లేనట్టుంది.
ఉంది లేదు సార్.
సార్ ఇంకో సమస్య చెప్తాను సార్ నేను.
చెప్పమ్మా.
సార్ మా తమ్ముళ్ళు బాగా చూసుకుంటారు సార్ నన్ను. పింఛన్ వచ్చిన 15,000 మీ ప్రభుత్వం వచ్చిన వాడి నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్. ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. ఆ అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశాము.
నేను అది ఇప్పిస్తాను సార్కి చెప్పి బిల్లులో తీసుకొస్తే నేను ఇస్తాను.
అక్కడ అక్కడ ఫైల్ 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 అక్కడ
ఫైల్ వచ్చింది. ఫైల్.
ఫైల్ సార్ చూపు
ఆ బిల్లులో నేను తీసుకుంటాను, లేకపోతే నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తా.
సార్
తీసుకో తీసుకో తీసుకో.
సార్ తీసుకుంటాను.
ఎట్లా
అప్లికేషన్ లేదా రాసారమ్మా, అర్జీ రాశాను.
రాసిస్తాను సార్. ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్. ఇక్కడ బెంగళూరుకు పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
2,80,000 సార్.
చెక్ ఉంది సార్, ఇచ్చేస్తాం సార్.
అక్కడ ఇస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి.
అలాగే
అక్కడ 2 లక్షలు ఇమ్మన్నాను.
సార్ సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
ఆవిడ రాలేకపోతే వాళ్ళు
వస్తాను వస్తాను వస్తాను.
మీ బ్రదర్ని పంపించండి. ట్రైసైకిల్ ఉంది.
ఉందా? ఓకే ఓకే అమ్మా.
నువ్వు రామ్మా.